ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి ధీనామవిత్రియవతు. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నవగ్రహాలు అనే వాటి మీద మేము వీడియో చేయబోతా ఉన్నాము. పూర్వం ఋషులు నవగ్రహాలు అనే వాటిని ప్రతిపాదించారండి. వీటి మీదనే ఆస్ట్రాలజీ, జ్యోతిష్యం మొత్తం కూడా క్రియేట్ చేయబడ్డది. ఎందుకు నవగ్రహాలు అని చెప్పారు అంటే, నవగ్రహాలు అనేలాగా మనం జీవిస్తే, అంటే వాటిలాగా మనం జీవిస్తే మన జీవనం కూడా ఉన్నతంగా ఉంటుంది అని చెప్పటానికి నవగ్రహాలను ప్రతిపాదించారు ఋషులు. దాన్ని చెప్పటానికే ఆస్ట్రాలజీ, ప్రిడిక్షన్ చెప్పటానికి, ముందు ముందు జరగబోయేవి కొద్దిగా గెస్ట్ చేయటానికి ఆస్ట్రాలజీ అనే దాన్ని మనకి ఇచ్చారండి. కానీ కాలగమనంలో ఏమైందంటే, నవగ్రహాలు ఋషులు చెప్పినట్లుగా కాకుండా ఇప్పుడు కొత్త అధునాతనంగా అందరూ చెప్పేవాళ్ళు గ్రహాలు పీడిస్తాయి, వేధిస్తాయి, బాధిస్తాయి అని చెప్తా ఉండటం వల్ల జనాల్లో ఒక తెలియని నవగ్రహాలంటే ఒక భయం, అక్కడికి పోతే కాళ్ళు కడుక్కోవటం, వాటిని తగలకూడదు అనుకోవటం, ఇలాంటి భావాలు పెరిగిపోయినాయండి. కానీ నవగ్రహాలంటే కూడా దేవుళ్ళు. అసలు వాళ్ళు అనుగ్రహం లేకపోతే మనం ఏం చేయలేం. అంటే వేదం ఏం చెబుతుందంటే వాళ్ళలాగా జీవించండి అని చెప్పటానికి ఋషి నవగ్రహాల్ని విశేషంగా అంటే చాలా స్పెషల్గా ప్రతిపాదించారు. దీన్నే వేదము, వేదాంతము అని మనకు రెండు ఉన్నాయండి. వేదము ఫిజికల్ బాడీతో ఆచరించేది, వేదాంతము మనసుతో ఆచరించేది, ఈ రెండింటిని. అందుకే వేదాంతం ఏం చెబుతుందంటే నవ నిగ్రహాలు అందండి. అందరూ నవగ్రహాలు అనే దాని మీద చెప్తా ఉన్నారు, కానీ రెండోది నవ నిగ్రహాలు అని చెప్తుంది వేదాంతం. అందుకే ఈ నవగ్రహాలు మన మీద ఏం చేస్తాయి ఫిజికల్గా, నవ నిగ్రహాలు మన మనస్సులో ఆత్మలో ఏ రకంగా ప్రభావితం చేస్తాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు నేను చెప్పబోతున్నాను. నవగ్రహాలు అనేవి చెడ్డవి కాదు, వాళ్ళు చెడ్డ మనకు చెడు చేసేవాళ్ళు కాదు, మనకు మంచి చేసేవాళ్ళు. చూడండి, నవగ్రహాలలాగా మనం జీవిస్తే మన జీవనం అద్భుతంగా ఉంటుంది. వాళ్ళలాగా జీవించకపోతే జీవితం దెబ్బతింటుంది. ఏ గ్రహం లాగా ఉండకపోతే ఏవి దెబ్బతింటుంది, ఏవి ఇబ్బంది పడతాము అని చెప్పిందే ఆస్ట్రాలజీ, నవగ్రహాలు. ఇది కాకుండా మనం వాటిని చెడ్డగా తీసుకొని వాటిని చెడ్డగా చెప్పటం వల్ల వాటి మీద మనం ఒక చెడు భావాన్ని పెంచుకుంటున్నాం. అలా పెంచుకోవద్దు. నవగ్రహాలు దేవతలు, వాళ్ళు మిమ్మల్ని అనుగ్రహించాలని. నవ నిగ్రహాలు మనలో ఇంప్లిమెంట్ చేసుకొని వాటిని పెంచుకుంటూ వాటిని రెండింటిని బ్యాలెన్స్ చేసుకోవాలని, ఎలా చేసుకోవాలో అనే విషయాన్ని ఈ నవగ్రహాలు కాదు నవనిగ్రహాలు అనే వీడియో ద్వారా మీకు నేను చెప్పబోతూ ఉన్నాం. ఎవ్రీ వీక్ అంటే ప్రతి వారం ఒక వీడియోని ఒక గ్రహం గురించి నవగ్రహాలు నవనిగ్రహాలు అనే దాని మీద ఎలా అనేది మీకు నేను ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాం Sri Sai Sannidhi ద్వారా. వీటిని ఫాలో అవ్వండి, కుదిరితే అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. God bless you everyone. మీరు బాగుండాలి.